Hello friends, welcome to MSVR channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి కొత్త రూల్స్ అనేది విడుదల చేశారు. అయితే కొత్త ఆప్షన్లు అయితే పెన్షన్దారులు అనేవి తప్పనిసరిగా ఏంటంటే ఇవైతే మీరు బ్యాంక్ అకౌంట్లు అనేవి మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. అయితే మీరు బ్యాంక్ అకౌంట్లు ఎక్కడ వెళ్ళి ఇవ్వాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఒకవేళ మీరు ఇవ్వకపోతే కనుక మీకు పెన్షన్ అనేది రాదండి డైరెక్ట్గా. అయితే మనకు ఈ దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది, మీకు కూడా చూపించాలి కాబట్టి ఆ నోటిఫికేషన్ నేను ఇక్కడ స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ మీకు మొదటి నోటిఫికేషన్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు 1 2 3 4 ఇక్కడ మీకు మనకు secretariat bank account details update అని చెప్పేసి ఇచ్చారు కదా. సో సెక్రటరేట్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్కి సంబంధించి మనకేంటంటే ఎవరైతే apply for spouse pension, wife and pension, so ఈ ఆప్షన్ కూడా ఎనేబుల్ చేసినారు. సో ఎవరైతే భర్త చనిపోయి వైఫ్కి పెన్షన్ అనేది వస్తుందో సో అలాంటి వాళ్ళందరూ తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు అనేది ఇవ్వాలి. ఇక్కడ మీరు సెకండ్ వన్ నోటిఫికేషన్ ఇక్కడ చూసుకున్నట్లయితే account approved by the MPDO and MC and APO before 10th of each month will be considered for ఇక్కడ the next month pension amount credit. Please keep your old bank account active until the new account begins receive the pension amount credit అని చెప్పేసి ఇక్కడ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మనకు మూడవ నోటిఫికేషన్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ మూడవ నోటిఫికేషన్లో ఇక్కడ మనకు పెన్షన్దారులకు సంబంధించి సెక్రటరేట్ బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇచ్చారు. సో ఈ బ్యాంక్ అకౌంట్ మీరు ఇవ్వాలంటే తప్పనిసరిగా మీరు సచివాలయంలో ఎంపీడీఓ గారికి, సో లేదంటే WEA అంటే వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్కి సమర్పించాల్సి అయితే ఉంటుంది. ఈ సెక్రటరేట్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేది అప్రూవ్ అయిన తర్వాతనే మీకు పెన్షన్ అయితే వస్తుందని చెప్పేసి ఇక్కడ క్లారిటీగా చెబుతున్నారు. అయితే దీనికి సంబంధించి abstract report, APO, MPDO, MC, welfare education to అలాగే WDS లాగిన్స్లో కూడా మీరు అప్డేట్ అనేది చేసుకోవచ్చు. ఇది ఎవరైతే ఇస్తారో సో వారికి మాత్రమే పెన్షన్ అనేది వస్తుంది. సో అది ఒకవేళ మీరు ఇవ్వకపోతే మీకు పెన్షన్ అనేది రాదండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.